గరుడ పురాణం అనే గ్రంథంలో విష్ణు భగవానుడు గరుత్మంతునికి చెప్తారు. ఏమనగా, నాయన, తల్లి గర్భంలో జీవుడు ఉన్నప్పుడు ఏడవ మాసం చూడండి, తొమ్మిది మాసములు ఉంటాడు కదండి జీవుడు ఆ తల్లి గర్భంలో. ఏడవ మాసంలో ఆ పరమాత్మండి వారికి ఇంతవరకు ఎన్ని జన్మలెత్తినాడో అవన్నీ ఒక్కసారి చూపిస్తాటండి. ఎవరు? పరమాత్మ జీవునకు ఇంతవరకు తాను ఎన్ని జన్మలెత్తినాడో అవన్నీ ఒక్కసారి కనిపిస్తే అది చూచి భయభ్రాంతుడై ఈ జీవుడు నమస్కారం చేసి, పరమాత్మ, ఇన్ని బాధలు, ఇన్ని కోట్ల జన్మలు నేను బాధలు అనుభవించినాను, ఇప్పుడు మరల తల్లి గర్భంలో ప్రవేశించి గర్భ నరకం అనుభవిస్తున్నాను, నన్ను త్వరగా ఇక్కడి నుంచి బయటికి తోసేయండి, ఈ బాధ నేను అనుభవించలేను. ఆ విధంగా మీరు కనుక నన్ను బయటికి తోసివేస్తే ఆ నేనేం చేస్తాను తెలుసునా? సద్గురు సద్గురువును ఆశ్రయిస్తాను, ఆచార్యుడు వాడి దగ్గరికి వెళ్ళి ఇక మరల తల్లి గర్భంలో ప్రవేశించకుండా ప్రయత్నం చేస్తాను. ఆ జన్మరాహిత్యం, మోక్షం.